వేదిక
ఇక్కడ మాట్లాడు. అందరికీ నమస్కారం. మీడియా మిత్రులకు నమస్కారం. ఈ నెల పంతొమ్మిదిన తెలంగాణ లంబాడీల ఆత్మగౌరవ వేదిక ఆధ్వర్యంలో లంబాడీల ఆత్మగౌరవ సభను ఇందిరా పార్క్ వద్ద నిర్వహిస్తా ఉన్నాం. దీనికి తెలంగాణ రాష్ట్రంలోని తండాల్లో ఉన్నటువంటి ప్రతి లంబాడీ గిరిజన బిడ్డ, ప్రతి ఉద్యోగి, ప్రతి విద్యార్థి తరలి రావాలని కోరుకుంటా ఉన్నాం. ఏదైతే ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో లంబాడీల మీద చేస్తున్నటువంటి అసత్య ప్రచారాలని తిప్పికొట్టాలని, ఇవాళ ఏ ఆధారాలతోనైతే ఏ అయితే పార్లమెంటు ప్రక్రియ ద్వారా, అదేవిధంగా రాష్ట్రపతి గెజిట్ ద్వారా ఇవాళ గిరిజనులుగా గుర్తించబడ్డటువంటి జాతిని కావాలని ఈరోజు రెచ్చగొడతా ఉన్నారు కొంతమంది రాజకీయంగా పబ్బం గడుపుకోవడం కోసం. దాన్ని ఈ సమాజం ముందు పెట్టడానికి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం. ప్రతి ఒక్కరూ వచ్చి పార్టీలకు అతీతంగా, సంఘాలకు అతీతంగా వచ్చి మీరందరూ కూడా విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ధన్యవాదాలు.
మాట్లాడతారే బాబు, మాట్లాడతారు. ఈరోజు ప్రెస్ క్లబ్లో ఇక్కడ వచ్చిన మా మేధావులు, పార్టీలకు అతీతంగా, సంఘాలకు అతీతంగా రేపు పంతొమ్మిది తారీఖు నాడు జరిగే లంబాడీల ఆత్మగౌరవ సభను ఎట్లా విజయవంతం చేయాలనో దానికోసమే ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఏదైతే తెలంగాణ లంబాడీల మీద మీరు వలసవాదులు, మీరు దొంగలు, దోపిడీదారులని ఏదైతే మన మీద దుష్ప్రచారం చేస్తున్నారో దాన్ని తిప్పికొట్టడం కోసం ఈ తెలంగాణ గడ్డ మీద భూమి కోసం, భుక్తి కోసం పోరాటం చేసిన ఠాను నాయక్ వారసులం మేమని రేపు ఇందిరా పార్క్ సభలో చెప్పాలి మనం. ఏదైతే సేవాలాల్ మహారాజ్ వారసులని మనం రేపు చెప్పాలి. ఏదైతే కలియుగ దైవం అయినటువంటి వెంకటేశ్వర స్వామితో పాచికలాడిన హాతీరాం బావా వారసులని మనం చెప్పాలి. అంతేగాని ఈ తెలంగాణ రాష్ట్రం కోసం, ఈ తెలంగాణ రాష్ట్రం భూమి కోసం, భుక్తి కోసం పోరాటం చేసిన ఆ జాతిలో పుట్టిన ఇవాళ మేము లంబాడాలం మేము. అంతేగాని ఏ ఏ వలసవాదులమో, ఏ ఏ దొంగలమో, ఏ దోపిడీదారులమో కాదని ఖచ్చితంగా చెప్పవలసిన అవసరం ఉంది. ఇక్కడ ఇక్కడ మేధావులు ఉన్నారు. ఖచ్చితంగా మేము ఏ పార్టీని నిందించడానికో ఎవరినో దూషించడానికో మేము రేపు మీటింగ్ పెట్టడం పెట్టడం లేదు. కాబట్టి దయచేసి ఇక్కడున్న ప్రతి ఒక్క మేధావులు, కుల సంఘ విద్యార్థి నాయకులందరికీ ప్రతి ఒక్కరు కదిలి రావాలి. తండా తండా నుంచి రేపు ఇందిరా పార్క్ ముందు మన జ- మన ఐక్యతను చూపించాలి. మన ఖచ్చితంగా మన ఐక్యతను చూపించే విధంగా చేయాలని ఖచ్చితంగా ఆ రోజు ఘనంగా మన జాతి, మన జాతి లంబాడా జాతి ఆ రోజు సెవెంటీ సిక్స్ లో త్రీ ఫార్టీ టూ ఆర్టికల్ ప్రకారం ఇవాళ రాజ్యాంగబద్ధంగా వచ్చింది తప్ప ఏ ఎవరు ఇచ్చే భిక్షతోనో రాలేదని ఖచ్చితంగా చెప్పవలసిన అవసరం ఉందని తెలియజేస్తూ thank you.
Vote of thanks thanks మా వాటెక్కడ జరిపితే రవి ఒకటి तू किलो कोणती का संजीव किलो कोणती का तू वाते कर कर.